ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు చెప్పుతో కొడతా అనడము ఇది ఇంతకంటే సిగ్గుచేటి కూడా కాదు. ఇది పూర్తిగా ఆ వాళ్ళ అహంకారాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆ నాయకత్వం యొక్క ఆ కుటుంబంతో పాటు ఆ నాయకుల యొక్క అహంకారమైనటువంటి భావజాలాన్ని బయటకు వస్తుంది. ఇది కరెక్ట్.
ఇన్నారు కదా కరీంనగర్ స్వాతి ముత్యం తొండి పంజయ్ సుధపూస ముచ్చట్లు. ఈ సందర్భంగా నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది. ఏందయ్యా అంటే అతివ్రత పరమాన్నం వండితేనట తెల్లారేదాకా సల్లవల్లేదట. ఆ గట్లున్నాయి గిన ముచ్చట్లు. ఇదే ఉద్యమ నాయకుడు, ఇదే తెలంగాణ ప్రదాత, ఇదే కేసీఆర్ గారు సీఎం హోదాలో ఉన్నప్పుడు ఇట్లాంటి పిచ్చి కుక్కలు ఆయన మీద ఎన్నో మొరుగుడు లెక్కలేనన్ని సార్లు మురిగినాయి. ఏ విధంగా అంటే ఇదే తొండి పంజయ్ పార్లమెంటు సాక్షిగా కేసీఆర్ గారిని ఉద్యమ నాయకుడిని పట్టుకొని ఏమన్నాడయ్యా అంటే కేసీఆర్ కాదు కాసిం చంద్రశేఖర్ రిజ్వీ అని పార్లమెంటు సాక్షిగా నిండు సభలలో మాట్లాడిండు. అప్పుడు గుర్తుకు రాలేదా ఆయన సీఎం హోదా నీకు? అప్పుడు గుర్తుకు రాలేదా? కేసీఆర్ గారిని కచారా అన్నావు, అప్పుడు గుర్తుకు రాలేదా? కేసీఆర్ గారిని తాగుబోతున్నావు, అప్పుడు గుర్తుకు రాలేదా? కేసీఆర్ గారు ఫామ్ హౌస్ ను దున్నుతా అన్నావు, అప్పుడు గుర్తుకు రాలేదా? కేసీఆర్ గారు ఫామ్ హౌస్ కూలగొడతామన్నారు, అప్పుడు గుర్తుకు రాలేదా? కులాల మీద మతాల మీద అన్నిటి మీద రెచ్చగొట్టుకుంటా రాజకీయాలు చేసుకుంటా మరి ఆయన తిట్టినప్పుడు అహంకారం గుర్తుకు రాలేదా? సంస్కారం తెలియలేదా? ఎందుకు తిట్టినావు? కేసీఆర్ గారిని గుంపు మేస్త్రి రండా అన్నందుకు ఉద్యమకారుడు కాబట్టి, ఉద్యమ నాయకుడిని ఆ విధంగా సంబోధించిండు కాబట్టి, తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకొని రండా అన్నాడు కాబట్టి చెప్పుతోటి కొడతా అని చెప్పిండు. చెప్పుతోటి కొడతా అన్నాక నీకు ఇప్పుడు సంస్కారం అహంకారం అన్ని గుర్తుకొస్తానయా? అసలు ఆయనని చెప్పుతోటి కొడతా అంటే నీకెందుకు నొప్పి అవుతుంది తొండి? నీ పార్టీ బీజేపీ, ఆయన పార్టీ ఏమో కాంగ్రెస్. కాంగ్రెస్ కున్న బీజేపీకే కదా పోటీ. ఇక్కడ ఇక్కడ ఓన్లీ తెలంగాణకు వచ్చేసరికి కాంగ్రెస్ బీజేపీ కలిసి బీఆర్ఎస్ మీద ఫైట్ చేస్తున్నారేంది? అసలు ఆయనకు నువ్వేం సంఘీభావం చెప్పదలుచుకున్నావు నాకు అర్థమైతలేదు. ఆ నాకు అర్థమైంది ఏంటంటే రాబోయేది పార్లమెంట్ ఎన్నికలు. ఇప్పుడు గుంపు మేస్త్రిని నువ్వు ప్రసన్నం చేసుకోవాలి కదా. వచ్చే ఎన్నికలల్లా కాంగ్రెస్ తరపు నుంచి వెళ్ళి కరీంనగర్ లా డమ్మీ క్యాండిడేట్ ను నిలబడ నిలబడబెట్టి నీ గెలుపుకు కృషి చేయాలి కదా గుంపు మేస్త్రి. అందుకే గుంపు మేస్త్రిని ప్రసన్నం చేసుకోవడానికి అహంకారం సంస్కారం అనేసి మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళ మీద నాటకాలు ఆడుతున్నావా? బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతా అన్నాడు, బీఆర్ఎస్ పార్టీని ముక్కలు చేస్తా అన్నారు, వంద మీటర్ల గొయ్యి తీసి పాతి పెడతామన్నారు, బీఆర్ఎస్ నాయకులను ముక్కలు చేస్తామన్నారు, బాపు కేసీఆర్ గారిని తెలంగాణ తీసుకొచ్చిన యోధుడిని పట్టుకొని పిండం పెడతా అన్నాడు. అప్పుడు గుర్తుకు రాలేదా ఈ సంస్కారమైన ముచ్చట్లు? అప్పుడు గుర్తుకు రాలేదా ఈ శుద్ధపూస ముచ్చట్లు? ఏం రాజకీయాలు రాబాయి. చెప్పనగానే నువ్వు ఉరికొస్తాను. చెప్పులకు మీ ఇద్దరికి ఏదో అవినాభావ సంబంధం ఉన్నది కదా, అదే గుజరాతోని చెప్పులు మోసుకుంటా దొరికింది నువ్వు, ఆంధ్రోడికి చెప్పులు దొరికింది గుంపు మేస్త్రి. అందుకే ఈ చెప్పనగానే నువ్వు ఉరికచ్చేస్తున్నావు. తెలంగాణ ప్రజలారా, తెలంగాణ మేధావులారా, తెలంగాణ కోసం కొట్లాడే నాయకులు కాదు వీళ్ళు. తెలంగాణకు ఏం కావాలో తెలిసిన నాయకులు కాదు. మొన్నటిదాకా పార్లమెంట్ ఇద్దరు ఎంపీలుగా ఉన్నారు. ఒక్కసారి కూడా తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి గాని, తెలంగాణకు రావాల్సిన వాటాల గురించి గాని, తెలంగాణకు ఏం కావాలో కూడా ఒక్కసారి కూడా పార్లమెంట్ సాక్షిగా మాట్లాడలేదు ఈ ఇద్దరు ఎంపీలు. ఇప్పుడు గుంపు మేస్త్రి ఎంపీగానే ఉండే, అప్పుడు ఈయన ఎంపీగానే ఉండే.
వీళ్ళు ఇప్పుడు ఇద్దరు కలిసి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ వేరు కాదు, అవేమైనా అంటే భారతీయ జనతా కాంగ్రెస్ గా ఆవిర్భవించినాయి తెలంగాణలా. ఒక్కసారి ఆలోచించుకోండి, కాంగ్రెస్ బీజేపీ వేరు కాదు, కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే తెలంగాణలా. కేసీఆర్ గారిని నేరుగా ఎదుర్కొనే సత్తా లేక దమ్ము లేక ఈ రెండు పార్టీలు కలిసి తెలంగాణ ప్రజల గొంతు నొక్కాలని చూస్తున్నారు, తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. ప్రజలారా ఒక్కటి గమనించండి, ఇవి రెండు వేరు వేరు పార్టీలు కాదు, భారతీయ జనతా కాంగ్రెస్ గా ఆవిర్భవించినాయి తెలంగాణలా. ఎప్పటికైనా తెలంగాణ ప్రజల గొంతుక కేసీఆర్ గారే, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేది కేసీఆర్ గారే. జై తెలంగాణ, జై కేసీఆర్.